నంద్యాల జిల్లా Dhone SBI బ్రాంచ్ నందు SBI ప్రమాద బీమాను ఖాతాదారులు సద్వినియోగం చేసుకోవాలని Dhone SBI branch deputy manager Chandra అన్నారు. ఒక చిన్న ప్రమాదం మొత్తం కుటుంబాన్ని ఆర్థికంగా, మానసికంగా కుదిపేస్తుందని, అందుకే మనతో పాటు మన కుటుంబానికి రక్షణ ఉండాలంటే వ్యక్తిగత ప్రమాద బీమా తీసుకోవడం మంచిదన్నారు. రోడ్డు ప్రమాదాలు, కరెంట్ షాక్, వరదలు, భూకంపాలు, పాము, తేలు కాటు ద్వారా సంభవించే ప్రమాదాలలో మరణించిన లేదా ప్రమాదం వల్ల కలిగే అంగవైకల్యానికి గురైన ఆపద సమయంలో వ్యక్తిగత ప్రమాద బీమా ఉంటే మనతో పాటు మన కుటుంబానికి ఆర్థిక భారం లేకుండా ఉంటుందని, ఈ బీమాలో చేరడానికి 18 నుంచి 65 సంవత్సరాల వయసు ఉన్నవారు అర్హులన్నారు.
స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వినియోగదారులకి శుభవార్త. పర్సనల్ యాక్సిడెంట్ Insurance అనే ఒక పథకం మన జీవితంలో చాలా ఉపయోగపరంగా ఉంది. ఇది యాక్చువల్గా 500, 1000 రూపాయలు, 2000 యొక్క వేరియంట్స్లో వస్తుంది. 2000 రూపాయల అమౌంట్ కట్టుకుంటే మీకు 40 లక్షల రూపాయల వరకు కవరేజ్ ఉంటుంది. వీటిలో కవరేజ్ వచ్చేసి మోటార్ వెహికల్స్ యాక్సిడెంటు, పాము కాటు, తర్వాత ఎలక్ట్రిసిటీ, భూకంపాలు, ఇలా వివిధ రకాల యొక్క యాక్సిడెంట్ల్లో మీకు ఏ విధంగా కూడా ఇబ్బంది పడినా కూడా మనం నామినీకి అమౌంట్ వచ్చును. కాబట్టి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వినియోగదారులు ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించవలసిందిగా కోరుతున్నాము. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వినియోగదారులు తమ యొక్క బ్రాంచ్ నందు ఒకసారి సంప్రదిస్తే అక్కడ అకౌంటెంట్ గారు కానీ మేనేజర్ గారు మీ యొక్క హెల్ప్ చేయగలరు. కాబట్టి 18 సంవత్సరాల నుంచి 65 సంవత్సరాలు ఉన్న స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వినియోగదారులు అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించవలసిందిగా కోరుతున్నాము. Thank.